గడిచిన రెండు మూడు రోజులుగా chandrababu naidu గారు కర్నూలు జిల్లాలో పర్యటిస్తూ ఆయన ఆడుతున్నటువంటి మాటలు తీరు చూస్తుంటే ఆయన్ను చాలా డెస్పరేట్ మూడ్లో ఉన్నట్టుగా కనబడుతున్నారు. నిరాశ, నిస్పృహ బాగా ఆయనలో డెస్పరేట్ కనబడుతుంది. పూర్తిగా he have lost the hope to win the game. శక్తివంతుడు, బలవంతులు ఎవరు అట్లా ఉండరు, అలా మాట్లాడరు. అది ప్రజల ముందు బాగా ఆయనకి పేషెన్స్ లెవెల్స్ కూడా లెవెల్స్ కూడా దిగజారిపోతున్నారు. ఇంకా ఎన్నికలు దగ్గరకు వస్తున్న కొలది ఇంకా ఇంకా దిగజారిపోతారు అతను, చాలా నీచానికి దిగజారిపోతారు అతను. దగ్గరగా ఉండి చూసిన మనిషిని కదా నేను, ఇంక మన వాళ్ళకి ఇంక తెలియదు వీళ్ళకి, పాపం కొత్తగా వచ్చిన కుర్రాళ్ళు అక్కడ చాలా మంది ఉన్నారు. ఆయన ఎంత నీచ స్థాయికి దిగజారుతాడంటే, ఇప్పుడు సపోజ్ తిరుపతిలో నాయి బ్రాహ్మణ్స్ వచ్చారు తిరుపతి, మాకేదో ఇది చేయమని సీఎంగా ఉన్నప్పుడు, ఎవరా మీకు రమ్మనమన్నాడు, ఎవరు లోపలికి పంపించారు వీళ్ళని, తోకలు కత్తిరించేస్తా. లేదు బాబు నువ్వు కాదు నేను నీకు మీకు పిల్లకి కత్తిరిస్తామని కత్తిరించారు. మొన్న ఎన్నికల్లో గుండు చేశారు, క్షవరం చేశారు. అలాగే ఫిషర్మెన్ కూడా వాళ్ళకు కూడా ఇష్టం వచ్చినటువంటి వ్యాఖ్యానాలు చేశారు. ఎన్నికలు దగ్గర అవుతున్న కొలది నేను మీలో నాయి బ్రాహ్మణ్ చెప్పి ఆయన కూడా కత్తి పట్టుకొని వాళ్ళతో పక్కన కూర్చొని నేను మీకు సానుభూతి, నేను మీకు చేస్తాను, జరిగిపోయింది తప్పు అయిపోయిందని వాళ్ళ కాళ్ళ మీద పడిపోవడానికి కూడా వెనుకాడ నీచానికి దిగజారుతాడు మనిషి. అధికారం తప్ప ఇంకొక పరమావధే లేదు. మీరు మాట చూడండి, ఏ మాటలోనైనా సరే అధికారం ఈవ, అధికార దాహం, అధికార దాహం, కేకలు కేకలు. పాపం ఆయనకి నిద్ర పట్టడం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు.
మరి ఇప్పుడు నా లైన్ అంటే ఏదో రాజశేఖర రెడ్డి గారు అంటే ఈ ఈ కుర్రాడి చేతిలో కూడా నన్ను పాపం జగన్మోహన్ రెడ్డి ఇంత బలమైన నాయకుడిగా ఎదుగుతాడని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏ ఏముందిలే తిరుగుతాడు కుర్రాడు, కొద్దిగా పిక్కబలం ఉంది, తిరుగుతాడులే అనే అనుకున్నాడు. కానీ ఆయన తిరిగి వచ్చిన తర్వాత ఒక చూడండి, మనకి కొలిమిలో ఇది పెడితే ఎలాగూ ఇది వస్తుందో ఆ విధంగా ఆయన ప్రజల్లో నుంచి పర్యటన చేసిన తర్వాత ప్రజల నుంచి ఆయన అనేకమైనటువంటి వాస్తవిక దృక్పథంతో తను విశ్లేషణ చేసుకొని రిఫార్మిక్ యాంగిల్లో ఇవాళ రాజకీయాలకి ఒక నూతన నిర్వచనం, ఒక నూతన దృక్పథం, ఒక జవాబుదారితనం, ఒక లక్ష్యం, ఒక గమ్యం పెట్టుకొని సంక్షేమం, అభివృద్ధి రెండు మాత్రమే తన పాలనా నేత్రాలుగా చేసుకుని ఈనాడు ఆయన ముందుకు వెళ్ళిపోతున్నటువంటి వైనం చాలామంది కలవరపెడుతున్నాయి, చాలా రాజకీయ పార్టీలు ఇబ్బంది పెట్టిపోతున్నాయి, మనం చూస్తున్నాం మనం. కానీ ఆయన ఏం ఎక్కడే మాట్లాడటలేదు, ఆయన ఏం మాట్లాడటలేదు. ఏదో ఎప్పుడో మాట్లాడి మొన్న ప్రధానమంత్రి గారు సమావేశ సభలో కూడా ఏం చెప్పారు? నా రాష్ట్ర ప్రయోజనాలు మాత్రమే నాకు ముఖ్యం, నో పాలిటిక్స్, నా రాష్ట్ర ప్రయోజనాల తర్వాతే నాకు ఏదైనా కానీ అని. నాకు తెలిసి నా నా రాజకీయ అనుభవంలో ఎంత బహిరంగంగా ఒక ప్రధానమంత్రిని వేదిక మీద పెట్టి తన అభిప్రాయాన్ని స్పష్టంగా కుండ బద్దలు కొట్టినట్టు చెప్పారు. ఆ ప్రయోజనాలే తప్ప అంతకు మించి నాకు ఇంకొకటి లేదు, ఉండదు, ఉండదు, ఉండదు అని చెప్పి categorical statement he made from the dais. కొద్దిగా ఇవన్నీ చాలా మందికి ఇబ్బందికరంగా ఉన్నాయి. సహజం, ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి రాజకీయ పార్టీలు కాదన్నాం. కానీ మరీ ఇంత ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ దిగజారిపోవాల్సినటువంటి అవసరం ఏముంది? నువ్వు వయసు మళ్ళింది కదా, కొంతకాలం ఉండి ఇబ్బంది ఏంటుంది? కుర్రాడు పనిచేస్తున్నాడు, తిరుగుతున్నాడు, డైనమిక్గా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే పరిస్థితిలో ముందుకు తీసుకెళ్ళిపోతున్నారు.
మరీ ఇంత దారుణంగా ఏమన్నా ఈ మూడు రాష్ట్రాల రాజధానుల మీద కర్నూలుకి న్యాయస్థానం న్యాయ రాజధాని ఇస్తే దాని మీద అందరూ కూడా అక్కడ యువకులు, విద్యార్థులు, న్యాయవాదులు, మేధావులు మీరు రాయలసీమ ద్రోహి, గోబ్యాక్ అని చెప్పి వాళ్ళంటే వాళ్ళ మీద ఫ్రస్ట్రేషన్. మీకు నేను చెప్పు చూపించాలనుంది నాకు, కానీ నాకు సంస్కారం అడ్డొచ్చింది. ఇది ఎక్కడ సంస్కారం? చెప్పు చూపించాలని ఉంది, చెప్పు చెప్పుతో మీకు చూపించాలని ఉంది, కానీ నాకు సంస్కారం అంతుంది, అందుకు నేను చూపించలేకపోతున్నాను. మరి ఇంకా అది ఎలా చూపించడం? ఆయన దత్తపుత్రుడేమో చెప్పే చూపించినాడు, ఈయనేమో చెప్పు చూపించాలని ఉంది నాకు. అంటే ఎంత ఫ్రస్ట్రేషన్ లెవెల్స్లో ఉన్న దిగజారిపోతున్నారో మనకు అర్థమైపోతుంది, చూస్తున్నాం కదా. మీకు ఫ్లైట్ టైం అవుతుంది నేను ఎవరు చెప్పలేదు, నేను రాను, అంత చూసి వెళ్తాను, వీళ్ళు అంత చూసి వెళ్తాను. ఏంటి అంత చూస్తారు? ప్రజా జీవితంలో ఒకళ్ళు అంత చూడాల్సింది నువ్వు నేను కాదు బాబు, ప్రజలు చూడాలి, ప్రజలు చూడాలి అంతు. వా అంతు చూడాలని చెప్పి ప్రజా జీవితంలో ఛాలెంజ్లు చేసిన వాళ్ళు అంతు లేకుండా, అయిపు ఆయువు లేకుండా, అంతం లేకుండా పోయినారు. చరిత్ర పుటలు తిరగాయి, చరిత్ర పుటలు తిరగేసి చూసుకో, విషయం అర్థమవుతుంది. కేవలం ఆయనకి ఈ మధ్యకాలంలో అధికారం అనే ఆ మానసిక మానసిక వ్యాధి, అదొక అది ఏ మందుకి కుదరదు. అది అలాగా నాకు పదవు పదవు అధికారం అధికారం, సీఎం కుర్చీ సీఎం కుర్చీ సీఎం కుర్చీ అనుకుని అట్లా డ్రిఫ్ట్ అయిపోతారన్నమాట. అంటే going on thinking like that, నా కుర్చీ నా కుర్చీ నా కుర్చీ నా కుర్చీ అనుకుని అలాగ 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 ఉన్న కుర్చీ మించి కింద పడిపోతారు. Going on thinking good. ఆయన కరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఒక క్లియర్ యాంగిల్లో ఆయన పరిశీలించడం లేదు, ఆయనే మాట్లాడటం లేదు. మాట్లాడకపోవడం వల్ల ఇంకా ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతుంది వాళ్ళకి. ఆయన ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన గమ్యం, ఆయన లక్ష్యం ఆయనకుంది. తన సంక్షేమ కార్యక్రమాలు కానీ, లేదు అభివృద్ధి కార్యక్రమాలు కానీ, లేదు ఈ మూడు రాజధానుల మీద కానీ ఆయన క్లారిటీ ఆయనకుంది. ఆయన దాని మీద ఆ ప్రయత్నం ఆయన చేసుకుంటూ పోతున్నారు, తన లక్ష్యం వైపు, గమ్యం వైపు.
దాని మీద ఇంక మాట్లాడకపోవడం. అందుకే మౌనం గొప్ప ప్రమాదకరమయ్యా. నేను జగన్మోహన్ రెడ్డి గారికి అప్పుడప్పుడు అంటున్నాను, ఏదో ఒకటి చెప్పింది సార్ వాళ్ళు ఊరుకుంటారేమో అని. సీఎం గారికి అంటుంటాను, చెప్పండి సార్ ఏదో ఒకటి చెప్పండి, మీరు మాట్లాడకపోవడం వల్ల వాళ్ళు ఇంకా చుట్టూ పీక్కుంటున్నారు అని అంటారు. తర్వాత మొన్న మీరు ప్రైమ్ మినిస్టర్ దాంట్లో నా నాకు రాజకీయ ప్రయోజనాలు లేవు, నాకు నా రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం అని చెప్పడంతో ఇంకా వాళ్ళు చూపులో పడిపోయినారు సార్, వాళ్ళకి ఏం అర్థం కావటం లేదు అని. అంతు చూస్తే ఏ ఎవ ఎవడంత చూస్తావు, ఏం చూస్తావు? Those days have gone away బాబు, గతించిన ఈ గబ్బిలాయి రోజులు నువ్వు మర్చిపో. నీ పార్టీ నీవు అంపశయ్యి మీద ఉన్నారు మీరు. ఎప్పుడా వెంటిలేషన్ లాగేస్తారని చెప్పి వెయిట్ చేయడమే తప్ప ఈసారి ఎన్నికలతో నీకు పూర్తిగా తెలుగుదేశం పార్టీ శాశ్వత సమాధి కాబోతుంది. నోట్ it down, మీరు మీరు రాసుకోండి. అంపశయ్యి మీద ఉన్నారు తమరు. ఆ వెంటిలేషన్ లాగేయడం ఒక్కటే. ఇది మీది అసమర్థుడు అంతిమ యాత్ర. ఇది this is for your final funeral campaigning. ఇది అసమర్థుడు అంతిమ యాత్ర. ఇది మీరు ఇంత కాదు అంత కాదు, కాలు పట్టుకున్నా చేతులు పట్టుకున్నా అయిపోయింది. ఒకసారి ప్రజల మధ్యలో విశ్వసనీయత కోల్పోతే, జవాబుదారితనం లేకపోతే ప్రజలు నమ్మరు. ఎన్నిచ్చావు బాబు, ఇంకా మీకు గొప్ప మేళ్లు చేస్తాను, సంక్షేమం చేస్తానని చెప్తున్నారు మీరు. ఏ ఏంటి బాబు చేస్తారు మీరు? ఆరు వందల పన్నెండు సంక్షేమ కార్యక్రమ వాగ్దానాలు ఇచ్చారు. ఒక్కటి ఒక్కటి వెబ్సైట్లోంచి లాగేసినారు. మనం ఎప్పుడైతే ఈ సంక్షేమ పథకాల మీద అడుగుతున్నామో, ఈ ఆరు వందల పన్నెండు హామీల మీద అడుగుతున్నామో, జగన్మోహన్ రెడ్డి గారు కానీ మేము కానీ అడుగుతున్నామో, ఈ లాభం లేదు వెబ్సైట్లో పెడితే చూసేస్తున్నా అని చెప్పి వెబ్సైట్ నుంచి పూర్తిగా ఎత్తేసినారు. అది ఎన్నికల వాగ్దానం ఏది, దాన్ని ఏది మేనిఫెస్టో. అది మన మేనిఫెస్టో పెట్టు పెట్టు, నీకు దమ్ముంటే మేనిఫెస్టో. ఆరు వందల పన్నెండు వాగ్దానాలు కూడా తిరిగి tdp వెబ్సైట్లో పెట్టు పెట్టు. ఇంకా మా కొత్తగా నువ్వు మేలు చేసేకు, నువ్వు ఇచ్చిన ఆరు వందల పన్నెండు మీద మాట్లాడు మాట్లాడండి. దేనికి నేను చెప్పాను కదా, మీరు చూస్తారు కదా ఎంత దానికి దిగజారుతాడు. ఇప్పుడు విగ్రహాలు ఆవిష్కరిస్తారు రామారావు గారిది. ఎన్నికలు వచ్చిన టైంలో రామారావు గారు గుర్తుకొస్తారు.
బాబు, మీరు మాయ చేసి మా మా మంత్రం చేసి చాలామందిని మమ్మల్ని అందరినీ కూడా నీ కుట్రలో భాగస్వామ్యం చేసి ఆయన వైకుంఠానికి హరి మనం పంపించేసినాం కదా. ఇంక ఇప్పుడు నువ్వు రామారావు కోసం మాట్లాడడం నైతిక హక్కు నీకెక్కడుంది? You have no moral right to touch the statue of N T R. You have no moral right to talk about the N T Rama Rao.
Hi friends, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.